Hi friends, welcome back to our channel amma chitkalu. ఈరోజు వీడియోలో సూపర్ హెల్తీ baby breakfast రెసిపీని చూద్దాము. ఈ రెసిపీ పిల్లల బోన్స్ని గట్టి పడేలాగా చేస్తుంది. పిల్లల ఐ విజన్ని హెల్తీగా ఉంచడానికి ఎంతగానో సహాయపడుతుంది. పిల్లలు వయసుకు తగ్గ బరువు లేకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ రెసిపీ పెట్టండి. పిల్లలు వయసుకు తగ్గ బరువు ఈజీగా పెరుగుతారు. సిక్స్త్ మంత్ బేబీస్ దగ్గర నుండి త్రీ ఇయర్స్ పిల్లల వరకు ఈ రెసిపీని పెట్టుకోవచ్చు. పిల్లల కోసం మరికొన్ని హెల్తీ బేబీ ఫుడ్ వీడియోస్ కావాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ healthy and tasty breakfast recipe కోసం త్రీ టేబుల్ స్పూన్స్ రాగుల్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఫ్యాన్ గాలి కింద టెన్ మినిట్స్ పాటు ఆరబెట్టుకుంటే ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటాయి. వీటిని ఒక బాండీలో వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అదే బాండీలో వన్ ఆల్మండ్, క్యాషు, వాల్నట్ని కూడా డ్రై రోస్ట్ చేసుకుందాం. Dry fruits eighth month babies దగ్గర నుండి పెట్టుకోవచ్చు. మీ చిన్నారులు కనుక సిక్స్త్ సెవెంత్ మంత్ బేబీస్ అయితే డ్రై ఫ్రూట్స్ని స్కిప్ చేయండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న రాగులు, డ్రై ఫ్రూట్స్ని ఫైన్గా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న పొడిని మీరు ఫ్రిడ్జ్లో పెట్టకుండానే వన్ మంత్ పాటు యూజ్ చేసుకోవచ్చు. ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పోసి. నేను రాగులు ఆరబెట్టుకునేటప్పుడే పీల్ చేసి కట్ చేసుకుని ఒక క్యారెట్ని కూడా ఉడకపెట్టుకున్నాను. ఇలా ఉడికిన క్యారెట్ని కూడా చల్లారనిచ్చుకోవాలి. క్యారెట్ని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైనంత నీళ్ళని పోసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక గిన్నెలో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని పోసుకుని త్రీ టేబుల్ స్పూన్స్ గ్రైండ్ చేసుకున్న పొడిని వేసి మొత్తం కలుపుకుని ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేసి క్యారెట్ ప్యూరీని కూడా యాడ్ చేసి ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక one year and above babies అయితే చిటికెడు ఉప్పును వేయండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసి మొత్తం కలుపుకుని చల్లారనిచ్చినాక మీ చిన్నారులకైతే పెట్టండి. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది అని నేనైతే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.